Hi hello welcome back to Adhvi mom pregnancy caring. మీరు ఇక కాబోయే తల్లులు ఖచ్చితంగా కొన్ని విషయాలు మీరు తెలుసుకొని ఉండాలి మీ పిల్లల గురించి. ఎందుకంటే రేపు డెలివరీ తర్వాత కొన్ని ఇబ్బందులు అయితే మీరు ఎదుర్కోకూడదు అనే ఒక ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలో ఒక మ్యాటర్ అయితే చెప్పాలి అనుకుంటున్నాను. అది ఏంటి అని అంటే, సో డెలివరీ తర్వాత పిల్లలకి పడుకొని పాలు ఇవ్వచ్చా, పిల్లలకి పాలు పడుకొని ఇస్తే ఏమైనా ప్రమాదం ఉంటుందా? సో ఇట్లాంటి డౌట్స్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోలో క్లియర్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే మీరు కాబోయే తల్లులు ఖచ్చితంగా డెలివరీ తర్వాత కొన్ని ఇబ్బందులు అయితే మీరు ఎదుర్కోకూడదు అనే ఒక ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను.
సో వెళ్ళిపో.
నేను ఆల్రెడీ ఇంతకుముందు కొన్ని వీడియోస్లలో మనకి పిల్లలకి పాలిచ్చేటప్పుడు ఎలాంటి పద్ధతులు అయితే యూజ్ చేయాలి, సో మనకి ప్రెగ్నెన్సీ టైం నుంచి కూడా మన నిపుల్స్ని ఎలా నలవాలి, రేపు డెలివరీ తర్వాత పిల్లలకి పాలు ఎలా ఇస్తే మన నిపుల్స్ పగలకుండా ఉంటాయి, అవన్నీ కూడా నేను వీడియోస్ అయితే చేశాను. అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కావాలంటే చూసేయండి. సో ఈ వీడియోలో సో పిల్లలకి పడుకుని పాలు ఇవ్వచ్చా, పడుకుని పాలు ఇస్తే మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది అని తెలుసుకుందాం. సో ఖచ్చితంగా పిల్లలకి పడుకొని పాలు ఇవ్వకూడదు. ఎందుకంటే పిల్లలకి పడుకొని పాలు ఇస్తే మన రొమ్ముల్లో నుంచి పాలు అనేది అధికంగా వస్తూ ఉంటాయి డెలివరీ తర్వాత. సో అలా అయినప్పుడు ఏంటంటే మనం పిల్లలకి పడుకొని పాలిస్తే పిల్లలకి పొలమారడం కానీ లేకపోతే అవి ముక్కులలోకి వెళ్ళిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అందుకనే మీకు పిల్లలకి ఆకలి వేస్తుంది అనుకున్నప్పుడు లేచి కూర్చుండి పిల్లలకి పాలిచ్చాక ఆ కొంచెం సేపు ఒక టెన్ మినిట్స్ అయినా బేబీని భుజం పైన వేసుకొని తట్టాలి. అట్లా తట్టితే ఏమవుతుందంటే ఆ పిల్లలకి ఆ పాలు అనేది ఈజీగా జీర్ణం అవుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ ఆ కడుపు నొప్పి కానీ రాకుండా ఉంటుందన్నమాట. సో ఈ విషయాన్ని హండ్రెడ్ పర్సెంట్ కాబోయే తల్లులుగా మీరు తెలుసుకోవాలి ఖచ్చితంగా ఈ విషయాన్ని. ఎందుకంటే ముఖ్యంగా సిజేరియన్ డెలివరీ అయిన వాళ్ళు కూర్చుని పాలు ఇవ్వడానికి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే పడుకొని పాలిస్తూ ఉంటారు. సో పడుకొని పాలు ఇవ్వడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఒకవేళ మీకు మరీ బాగా ఇబ్బందిగా ఉంది కడుపులో, సో మేము కూర్చునే పరిస్థితి లేదు అనుకున్నప్పుడు ఓకే పడుకొని పాలు ఇవ్వండి. ఇచ్చిన తర్వాత బేబీని తీసుకొని ఖచ్చితంగా భుజం పైన వేసుకొని తట్టాలి. హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. భుజం పైన పిల్లల్ని అలా తడితేనే పిల్లలకి ఆ తేన్పు అనేది వస్తుందన్నమాట. బేవరింపు అంటాం కదా, సో ఆ బేవరింపు వచ్చి మన ఆ పిల్లలకి పాలు ఈజీగా అరుగుతాయి. సో ఈజీగా అరగడం వల్ల నొప్పి అలాంటి ఏం ప్రా ప్రాబ్లం ఉండదు అన్నమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని చాలామంది డాక్టర్స్ ఇదే చెప్తూ ఉంటారు, ఖచ్చితంగా పాలు ఇచ్చిన తర్వాత పిల్లల్ని తట్టండి, తల్లులు కూర్చుండి పాలు ఇవ్వండి, పడుకొని పాలు ఇవ్వద్దు. పాలు పడుకొని పాలిస్తే పొలమారిపోతూ ఉంటుంది. సో అవి ముక్కులలోకి వెళ్తాయి, ముక్కుల నుంచి చెవులలోకి వెళ్తాయి, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో జాగ్రత్త అయితే వహించండి. సో తల్లుగా మీ బాధ్యత ఇది తెలుసుకోవడం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.